వింటున్నావా ప్రియమైన సహోదరి సహోదరుడా? ఈ వాక్యము నీకే. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు తెలిసి తెలియక యేసుక్రీస్తు వారిని నెట్టివేశారు, త్రోసివేశారు. అందుకనే ఆయన పశువుల పాకలో జన్మించాల్సిన అవసరం ఏర్పడిందండి. ఈనాడు ఎంతో మంది దేవుని బిడ్డలు, క్రైస్తవులు ఆయన ఇంకా పశువుల పాకకే పరిమితం చేస్తా ఉన్నారండి. ఆయనేమో, బాబు, నేను హృ- నీ హృదయం అనే ఇంటిలో జన్మించాలని ఆశపడుతూ ఉంటే, నీవేమో వద్దు ప్రభువా, నీవు ఇంకా పశువుల పాకలోనే ఉండు అని ఎన్నో సంవత్సరాల నుండి యేసుక్రీస్తు వారిని పశువుల పాకకే పరిమితం చేసి అందులోనే ఆయన చూసుకుంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, చూడండి, బాలయేసు జన్మించినటువంటి ఆ పశువుల పాకలో దుర్వాసన ఉన్నది. అలాగే మానవుని హృదయంలో కూడా పాపమనే ఆ దుర్వాసన, ఆ కల్మషము, ఆ దోషం ఉన్నదండి. ఎప్పుడైతే నీవు యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తావో, ఆయన నీ హృదయంలో జన్మించి నిన్ను పరిశుద్ధపరిచి ఆయనకు ఒక ఆలయంగా నిన్ను మార్చుకుంటాడు.